బీజేపీ స్టేట్ ఆఫీస్లో కేంద్ర మంత్రి Kishan Reddy మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
అమ్మాయిలను చూడకుండా పోలీసులు ఒక కక్షపూరితంగా వ్యవహరించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని తెలంగాణ భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ Singareni బొగ్గు గనుల విషయంలో లేకపోతే Singareni కాలరీస్ విషయంలో ఒక విచిత్ర వాదన, వితండ వాదన లేవనెత్తుతూ ఉంది. Singareni ని పూర్తిగా ధ్వంసం చేసింది బీఆర్ఎస్ పార్టీ. Singareni ఒక తెలంగాణకే కాదు, దేశంలోనే ఒక ప్రభుత్వ రంగ సంస్థల్లో ఒక మంచి సంస్థగా దాన్ని మనం ఆలోచన చేయవచ్చు. అనేక జిల్లాలలో విస్తరించి ఉన్నటువంటి Singareni వ్యవస్థను పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ, KCR కుటుంబము తమ రాజకీయ జోక్యంతో ఈరోజు దివాలా తీసే పరిస్థితి తీసుకొచ్చారు. లోపభూయిష్టమైనటువంటి విధానాలతో Singareni పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. Singareni ఆర్థికంగా, నైతికంగా దెబ్బతీయాలనే KCR కుటుంబం కంకణం కట్టుకుంది. KCR ముఖ్యమంత్రి అయినప్పుడు, టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు ఏప్రిల్ 1, 2014 నాటికి Singareni బ్యాంక్ అకౌంట్లో 3,500 కోట్ల బ్యాంకులో డిపాజిట్ ఉండేవి. 2014 ముందు Singareni ని తన మిగులు నగదును, బ్యాలెన్స్లను పార్కింగ్ చేయడానికి, అంటే డిపాజిట్ చేయడానికి అధిక వడ్డీ ఎవరిస్తారని ఓపెన్ కొటేషన్ ఆహ్వానించేది Singareni. ఏ బ్యాంక్ అయితే తమ దగ్గర ఉన్నటువంటి బ్యాంక్ నిల్వలను డిపాజిట్ చేస్తే ఎవరు ఎక్కువ వడ్డీ చెల్లిస్తారో వాళ్ళకిచ్చేటువంటి విధానంగా Singareni ఆ రోజు బ్యాంకులను డామినేట్ చేసేది. Singareni కంపెనీ 2014 ముందు ఏ ఒక్కరోజు కూడా ఉద్యోగస్తుల జీతాలు ఆలస్యంగా ఇచ్చే సాంప్రదాయం ఉండేది కాదు. కానీ ఈరోజు Singareni ని KCR యొక్క అహంకారపూరితమైనటువంటి అవకతవక విధానాలతో, అస్తవ్యస్తమైనటువంటి పరిపాలనతో, మితిమీరిన జోక్యంతో ఈరోజు Singareni ని అప్పుల పాలు చేసినటువంటి ఘనత KCRకు దక్కుతుంది. Singareni ఆర్థిక పరిస్థితి అధ్వాన్నంగా చేసి ఈరోజు కార్మికులను కష్టాలకు గురి చేస్తూ ఉన్నారు. Singareni చెల్లించాల్సినటువంటి బిల్లులు సకాలంలో చెల్లించలేని పరిస్థితి, జీతాలు సకాలంలో ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా KCR గారు తెలంగాణ స్టేట్ జెన్కోకు Singareni చేసినటువంటి బొగ్గు సరఫరా బకాయిలు సకాలంలో ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది.
అదేవిధంగా Singareni విద్యుత్ సరఫరా చేసేటువంటి సంస్థలు కూడా తెలంగాణ ప్రభుత్వానికి విద్యుత్ సరఫరా చేస్తే ఆ విద్యుత్కి సంబంధించినటువంటి నిధులు కూడా మరి ఈరోజు సకాలంలో ఈ యొక్క Singareni కి ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు పరిస్థితి ఉన్నది. దీని కారణంగా Singareni లాంటి అతి ఉత్తమమైనటువంటి పబ్లిక్ సెక్టార్ యూనిట్ ఈరోజు ఇబ్బందులకు గురవుతుంది. ఏపీ జెన్కో లేక టిఎస్ జెన్కో ఈరోజు Singareni కి బకాయిలు చెల్లించాల్సింది. మార్చి 31 నాటికి తెలంగాణ జెన్కో 8,056 కోట్లు బాకీ ఉన్నది. అదేవిధంగా ఈరోజు ఓవరాల్గా 30,000 కోట్లు తెలంగాణ ప్రభుత్వము Singareni కి చెల్లించాల్సి ఉంది. అది ఈ పాపం పూర్తిగా బీఆర్ఎస్ పార్టీది అని సందర్భంగా మనం చేస్తున్నాం. వాళ్ళ లోపభూయిష్టమైనటువంటి విధానాల కారణంగానే Telangana state power coordination committee ద్వారా బిల్లుల చెల్లింపులో జాప్యం జరిగితే 6% ఇంట్రెస్ట్ ఇవ్వాలి, దానికి అతిగతి లేదు. ఏపీ జెన్కో ద్వారా బొగ్గు బకాయిలు, బొగ్గు సరఫరా చేసినటువంటి 60 డేస్లో Singareni కి బొగ్గుల చెల్లింపులో జాప్యం జరిగితే 6% వడ్డీ ఇవ్వాలి. కానీ అసలు లేదు, వడ్డీ లేదు, Singareni కి మాత్రం అన్యాయం చేస్తూ ఉన్నారు. బొగ్గు చెల్లించాల్సినటువంటి బకాయిలు కానీ విద్యుత్ బకాయిలు కానీ ఈరోజు సుమారు 30,000 కోట్ల రూపాయలు పేరుకపోతున్నాయని Singareni కార్మిక సంఘాలు ఈరోజు ప్రెస్ స్టేట్మెంట్ల ద్వారా చెప్తున్న విషయాన్ని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
KCR హయాంలో టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ కానీ సకాలంలో కనుక విద్యుత్ సబ్సిడీలు ట్రాన్స్కో జెన్కోకు చెల్లించినట్లయితే ఆ విద్యుత్ సంస్థల పరిస్థితి కూడా బాగా ఉండేది, మెరుగైనటువంటి పరిస్థితి ఉండేది. Singareni కూడా ట్రాన్స్కో కానీ జెన్కో కానీ ఆర్థిక పరిస్థితి బాగున్నట్లయితే వాళ్ళు కూడా సకాలంలో Singareni కి బిల్లులు చెల్లించేవారు. కానీ తెలంగాణ ప్రభుత్వము సబ్సిడీ బిల్లులు చెల్లించకపోయిన కారణంగా విద్యుత్ సంస్థలు తమ ఉద్యోగస్తులకు జీతాలు సకాలంలో చెల్లించలేక ఇబ్బంది పడతా ఉన్నాయి. తద్వారా Singareni కూడా ఇబ్బంది పడతా ఉంది. Singareni 2014 ముందు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఏ ముఖ్యమంత్రి కానీ ఏ ముఖ్యమంత్రి కుటుంబం కానీ ఏ రోజు కూడా రాజకీయ జోక్యం లేకుండా Singareni management, state government, central government ఇటు కార్మిక సంఘాలతో సమన్వయం చేసుకుంటూ అద్భుతంగా Singareni నిర్వహించినటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. దానికి ఉదాహరణ నేను ఇంతకుముందే చెప్పాను. 2014లో 3,500 కోట్లు బ్యాంకులలో Singareni నిధులు డిపాజిట్ అయి ఉండేవి. కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కానీ KCR అధికారంలోకి వచ్చిన తర్వాత నాటి టీఆర్ఎస్ సర్పంచ్ నుంచి మొదలు పెడితే శాసనసభ్యులు, బీఆర్ఎస్ చెందినటువంటి మంత్రులు పూర్తిగా రాజకీయ జోక్యం చేసుకొని Singareni ని ఎక్కడ పడితే ఎవరికి దోచినంత వాళ్ళు దోచుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రోటోకాల్ ఇచ్చింది, ఎమ్మెల్యేలకు ప్రోటోకాల్ పాటించాలని Singareni కి ఆదేశించడం జరిగింది, సర్కులర్ ఇష్యూ చేశారు. అంటే ఎమ్మెల్యేలకు Singareni కి ఏం సంబంధం? వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి కార్మికులకు కానీ ఇతరత్ర చూసుకోవాలి. కానీ ఎక్కడ వెళ్ళినా కూడా వాళ్ళ ప్రోటోకాల్ ఉండాలి. ఏ రకమైనటువంటి పరిస్థితి వచ్చిందంటే Singareni అధికారులు ఫైళ్లు పట్టుకొని KCR కుటుంబ సభ్యులకు మంత్రుల ఇళ్లలోకి తిరిగి పరిస్థితి వాళ్ళు తీసుకొచ్చిన విషయాన్ని సందర్భంగా మనవిస్తున్నాం. చివరకు ఒక కార్మికుడు డ్యూటీ షిఫ్ట్ మార్పు కావాలంటే కూడా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీల జోక్యం లేకుండా జరిగే పరిస్థితి లేదు. Singareni భూముల బదలాయింపులు, Singareni క్వార్టర్ల బదలాయింపులు ఇష్టారాజ్యంగా ఎమ్మెల్యేలు ఎంపీలు KCR కుటుంబ సభ్యుల ఆదేశాలతో మరి ఉపయోగించుకున్న విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. కార్మికులు అనేక కార్మిక సంఘాల విషయంలో అనేక సార్లు ముఖ్యమంత్రిని కలవాలని ప్రయత్నం చేసినప్పుడు కూడా ముఖ్యమంత్రి ఏ రోజు కూడా Singareni కార్మికులను కలిసిన పాపాన పోలేదు. Singareni చరిత్రలో బీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి రాజకీయ జోక్యము ఏ రోజు కూడా జరగలేదు. అధికార దుర్వినియోగం ఇంత యథేచ్ఛగా ఎప్పుడు కొనసాగలేదు. ఈరోజు KCR కుటుంబము Singareni పైన ముసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు. వాళ్ళ 10 సంవత్సరాల హయాంలో కేంద్ర ప్రభుత్వానికి 49% షేర్ ఉందన్న విషయం కూడా ఏ రోజు కూడా వాళ్ళు గుర్తించలేదు. కేంద్ర ప్రభుత్వాన్ని కనీసం ఏ విషయంలో సంప్రదించలేదు. Singareni లో 51% స్టేట్ గవర్నమెంట్ షేర్స్ ఉంటే 49% కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ షేర్స్ ఉంటాయి. కానీ ఏ రోజు కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి విధానపర నిర్ణయాలలో కానీ ఏనాడు కూడా జోక్యం చేసుకోలేదు. ఇష్టారాజ్యంగా KCR కుటుంబము ఏడాపెడా Singareni ని మరి ఒక రాజకీయ క్షేత్రంగా ఉపయోగించుకునేది తప్ప అదొక సంస్థ, అదొక పబ్లిక్ సెక్టార్ యూనిట్, ఇది తెలంగాణ సంబంధించి కొంగు బంగారము, దీని వెనుక లక్షలాది మంది కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి అని ఏ రోజు కూడా ఆలోచన చేయలేదు.
Singareni ని పూర్తిగా రాజకీయంగా ఉపయోగించుకొని ఎన్నికల్లో ఓట్లు కొల్లగొట్టడం కోసం ఒక సాధనగానే చూశారు తప్ప Singareni దాని పవిత్రమైనటువంటి అభివృద్ధిని, బాధ్యతను ఏ రోజు కూడా ఆ కోణంలో చూడలేదని ఈ సందర్భంగా మనవి చేస్తాను. నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాను, మాజీ ముఖ్యమంత్రి గారిని, మీరు 2.5 కోట్ల బడ్జెట్ పెట్టినప్పుడు Singareni కి చెల్లించాల్సినటువంటి బొగ్గు బకాయిలు కానీ, Singareni కి ఆధారమైనటువంటి విద్యుత్ ఉత్పత్తి సంస్థల నుంచి కొనుగోలు చేసినటువంటి విద్యుత్ బకాయిలు కానీ ఎందుకు చెల్లించలేదు? ఈరోజు ఎందుకు మొసరి కన్నీరు గారుస్తున్నారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఏదైతే Singareni కి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయో, నేను ఒక కేంద్ర మంత్రిగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి 49% కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి షేర్ ఉన్న సందర్భంగా తప్పకుండా Singareni తో కలిసి సమన్వయంతో Singareni కార్మికుల సంక్షేమం కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నేను Singareni యాత్ర పేరు మీద Singareni లో ఉన్నటువంటి అన్ని బొగ్గు బావుల్లో విస్తృతంగా పర్యటించిన వ్యక్తి నేను. అదృష్టవశాత్తు ఆ యొక్క కోల్ మినిస్ట్రీ ఈరోజు నాకు రావడం జరిగింది. కాబట్టి నేను Singareni కార్మికులకు మనవి చేస్తా ఉన్నాను, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము Singareni కార్మికుల కోసం అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటాము. Singareni కి ఒరిస్సాలో 2015లో ఒక బొగ్గు అని శాంక్షన్ చేస్తే ఇంతవరకు అది ప్రారంభించుకోలేదు పని. ఒరిస్సాలో అది వచ్చారు నామినేటెడ్ బేసిస్ మీద. అక్కడ రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందించలేదని చెప్తున్నారు. కానీ అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి అక్కడ ఉన్నటువంటి నవీన్ పట్నాయక్తో బీజేపీకి వ్యతిరేకంగా ఫ్రంట్ కట్టడం కోసం చర్చలు జరుపుతాడు తప్ప, అక్కడ పార్టీ శాఖలు ఏర్పాటు చేస్తాడు తప్ప, దానికి సమయం ఉంటే తప్ప ఆ ముఖ్యమంత్రితో మాట్లాడి ఈ యొక్క నైని కోల్ బ్లాక్ను క్లియర్ చేయించుకోవడానికి ఆయనకు సమయం ఉండలేదు. ఈరోజు ఆయన మాట్లాడుతున్నారు వాళ్ళ కుటుంబం. ఒరిస్సాలో నైని కోల్ బ్లాకు 2015లో మంజూరు చేస్తే Singareni కి ఇంతవరకు క్లియరెన్సెస్ పూర్తి కాలేదు, ఇంతవరకు ప్రొడక్షన్ పూర్తిగా స్టార్ట్ కాలేదు. మరి నీకంతా Singareni మీద ప్రేమ ఉంటే ఒరిస్సాకు అనేక సార్లు వెళ్ళావు కదా, లేకపోతే ఆ ముఖ్యమంత్రితో మాట్లాడావు కదా, బీజేపీ వ్యతిరేకంగా రాజకీయ ఫ్రంట్ కట్టడం కోసం దోస్తాన చేశావు కదా, మరి కనీసం ఆ వెళ్ళినప్పుడు ఈ నైని కోల్ బ్లాక్ సంబంధించిన క్లియరెన్స్ మద్దతు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కోరినట్లయితే ఇప్పటికల్లా ప్రొడక్షన్ వచ్చేది కదా. ఒక నైని కోల్ బ్లాక్ 15% ప్రొడక్షను అక్కడి నుంచే Singareni తెచ్చుకోవచ్చు. కానీ దానికి తీరికలేదు ఆయనకు. ఈరోజు అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు.